కాబట్టి చైనా దేశంలో పాటలు పాడేటప్పుడు వాళ్ళు చాలా వింతగా పాడతారు. ఒకసారి వాళ్ళు పాడే రీతి ఒక స్థలంలో నేను చూశాను. వాళ్ళు ఎలా పాడతారంటే ప్రతి లైన్ పాడిన వెంటనే అందరూ ఆమేన్ అంటారు, ఆమేన్ అంటారు. ఇది ఒక పాట వరసలో నాలుగు లైన్లు ఉంటే నాలుగు సార్లు ఆమేన్ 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 అంటా ఉంటారు. ఇదేంటి చాలా వింతగా ఉందే అని నాకు చాలా వినోదంగా కనపడింది. వాళ్ళు ఎందుకు ఆ అభ్యాసం చేసుకుంటున్నారంటే, ఒక లైన్ పాడిన తర్వాత ప్రభువా ఇది నా జీవితంలో అవునుగాక, ఇది నా జీవితంలో సత్యం అవునుగాక. రాగం కొరకు పాడలేదు, దాని మాధుర్యం కొరకు పాడలేదు, అందులో ఉన్న అర్థం నా జీవితంలో నేను వ్యక్తిగతం చేసుకోవాలి. అలాంటి దృక్పథంతో మనం పాటలు పాడాలి, అలాంటి దృక్పథంతో వాక్యం వినాలి. ప్రభు ఎప్పుడు కూడా నా హృదయాన్ని